అందరికీ నమస్కారం. ఈ అన్న NTR ఛానల్ వీక్షకుల కోసం ఒక ప్రత్యేకమైన అతిథి మనకు వచ్చారు. ఆయన CPI Narayana గారు. మరి నారాయణ గారు సిపిఐలో సీనియర్ నాయకుడు, ఎన్ని పదవులు అలంకరించారో మనకు తెలుసు. పార్టీ పరంగా చాలా కీలక పాత్ర పోషించే వ్యక్తి. మరి ఆయన దృష్టిలో NTR గారు అంటే ఏంటి, అసలు NTR గారితో ఆయనకున్న అనుబంధం ఏంటి, ప్రత్యక్ష రాజకీయాల్లో పరోక్ష రాజకీయాల్లో ఆయన అబ్జర్వేషన్ ఏంటి అనేది నారాయణ గారి మాటలు తెలుసుకుందాం. నారాయణ గారితో మాట్లాడి ఇంటర్వ్యూ కొనసాగిద్దాం. నమస్కారం నారాయణ గారు.
నమస్కారం
సార్. సిపిఐలో చాలా పదవులు అలంకరించారు, ప్రధాన కార్యదర్శిగా కూడా చేశారు మీరు. మరి ఎన్టీ రామారావు గారి గురించి అన్న NTR ఛానల్ కాబట్టి ఎన్టీ రామారావు గారి గురించి మీకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆయనతో ఉన్న అనుబంధంగా చెప్పండి సార్.
ఎన్టీ రామారావు గారు ఆయన కళామ తల్లికి పితామహుడుగా, నట సామ్రాట్గా మా పరిచయం, సినిమాలు చూసేవాళ్ళం. ఆనాడు అక్కినేని నాగేశ్వరరావు ఎన్టీ రామారావు సినిమాలు చూసేవాళ్ళం. అట్లా మాకు అందరికీ చిరపరిచితులుగానే ఉంటారు. రాజకీయ రంగ ప్రవేశం చేశారు. అప్పటికి నేను చిత్తూరు జిల్లా తిరుపతిలో పార్టీలో పనిచేస్తున్నా, సిపిఐలో యాక్టివ్గా ఉన్నాను.
సిపిఐలో యాక్టివ్గా ఉన్నారు.
అప్పుడు నేను జిల్లా సెక్రటరీ కాదు, అయితే జిల్లాలో యాక్టివ్గా పనిచేస్తున్నాను. అప్పుడు ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశాడు. రాజకీయ రంగ ప్రవేశం చేసే ముందు ఆయన చిరపరిచితుడు కదా అందరికీ, కాబట్టి కొత్తగా ఉండక్కర్లేదు.
అవును
కానీ బహుశా భారతదేశ రాజకీయ చిత్రపటం, రాజకీయ పటంలో ఆయన పార్టీ పెట్టి 6 నెలల్లోనే మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి పొజిషన్ తీసుకొచ్చాడంటే is the first person.
అవును.
కళామ తల్లి రంగంలో నెంబర్ 1, ఈ రాజకీయ రంగంలో కూడా నెంబర్ 1.
ఓకే.
ఆయన ప్రారంభించి ఎట్టనే రావడం అంటే సరే, ఎంజే రామచంద్రరావు కళాకారుడే అయితే ఆయన డిఎంకే పార్టీ పెట్టి దానిలో ఉండి చీరొచ్చాడు తప్ప ఆయన సొంతంగా పార్టీ పెట్టింది లేదు.
రావటం అనేది. పనిచేసి, అవును అవును
ఇంత సొంతంగా పార్టీ పెట్టి త్వరలోనే అధికారం రావడం అనేది NTR యొక్క తల్లికి సేవ చేసినటువంటి నేపథ్యం, తర్వాత రాజకీయ నేపథ్యం కూడా.
అవును.
ఆయన వచ్చిన టైంకి ఎట్టుందంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చాలా అధ్వాన పరిస్థితికి పోయింది. అప్పటికే 5 ముఖ్యమంత్రులు మారారు, దాదాపు ఇది ఓడిపోయే దశలో ఉంది. అప్పుడు కమ్యూనిస్టులు, గౌతు లచ్చన్న అందరూ కలిసి ఒక ఫ్రంట్ ఏర్పడి ఈ కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా ఒక ఉద్యమం సాగించడానికి ఒక పెద్ద చేస్తున్నాం, జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలో విజయవాడలో ఫస్ట్ టైం మేయర్ ప్రత్యక్ష ఎన్నికలు జరిగినాయి. ప్రత్యక్ష ఎన్నికలు జరిగితే ఫస్ట్ టైం సిపిఐ గెలిచింది పెద్ద మెజారిటీతోటి, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. విశాఖపట్నంలో బీజేపీ గెలిచింది, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. అంటే కాంగ్రెస్ పార్టీ పతనం స్టార్ట్ అయిపోయింది. ఆ టైంలో మేము సిపిఐ, సిపిఎం సొంత పార్టీని కలిపి ప్రయత్నం చేస్తున్నాం. ఆ టైంలో ఎన్టీ రామారావు వచ్చి రాజకీయ రంగ ప్రవేశం చేశారు. రావడంతో కాంగ్రెస్ పార్టీని ఓడించేటువంటి శక్తి ఎవరికి ఉందని చెప్పేసి ప్రజలు వారికి వారే ఆలోచించుకొని NTR అయితే రాజకీయ కాంగ్రెస్ ఓడించగలడు అని యాంటీ కాంగ్రెస్ ట్రెండ్ మొత్తం ఆయన పక్క వెళ్ళిపోయింది.
ఆయన పక్కెళ్ళిపోయింది. మరి మీరందరూ అప్పుడు సపోర్ట్ ఇవ్వలేదు కదా ఆయనకి స్టార్టింగ్‌లో?
అవును, మేమంటే మేము ఒక ఫ్రంటే పెట్టుకున్నాం కదా, మేము అధికారం రావాలి మేము కోరుకుంటున్నాం.
అదే.
కానీ NTR వచ్చిన కాడికి మేము సక్రమైన అంచనా వేయలేకపోయినాం.
ఓకే.
వాస్తవం చెప్పాలంటే సక్రమైన అంచనా వేయలేకపోయినాం. ఆయన ఏముందో సినీ కళాకారుడు, ఆయన రాజకీయాలు ఏం తెలుసు అనేటువంటి తేలిక భావం మా పెద్ద నాయకుడికి ఉండింది.
హ్మ్. అవును.
మాకు లేదు, కింద వాళ్ళకి, మా పెద్ద నాయకుడికి ఉంది.
అదే. ఓకే.
కేరళ కమ్యూనిస్ట్ పార్టీ తీర్మానం చేసి పంపించింది, NTR రామారావు రాజకీయాలకు వస్తున్నాడు, ఆయన మీరు అపోజ్ చేయబాకండి అని కేరళ కమ్యూనిస్ట్ పార్టీ మాకు <laughs> తీర్మానం చేసి పంపించింది.
హుహు. ఓకే. హుహు.
మేము ఆలోచిస్తే మేము అందరం కలిసి ఒక ఫ్రెండ్గా ఉన్నాం కదా, ఎంత సాధ్యం అవుతుందని చెప్పేసి అని అనుకొని ఒక స్టేజ్కి వచ్చేకాడికి మేము కూడా సాఫ్ట్ అయినాం. ఇంకా ఆయన జన ప్రపంచం బ్రహ్మాండానికి వస్తూ ఉంది.
హ్మ్.
అప్పుడు చంద్రరాజేశ్వర లాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి మీటింగ్ పెట్టుకుంటూ కూడా సక్సెస్ కావడం లేదు.
ఓకే.
ఒక స్టేజ్కి వచ్చేకాడికి మేము కూడా ఏదో రిలీజ్ కావాల్సిందే, don't go against, మన పార్టీ మనం పని చేసుకుంటా పోదాం, అంతేగాని ఆయన అపోజ్ చేసే పని లేదని చెప్పేసి
అదే. ఒకవేళ మీరు కూడా కలిసి ఉంటే ఇంకెక్కువగా బలంగా వచ్చేయేమో.
వస్తుంది. అదే దానికే వస్తున్నా. ఆయన రాజకీయ పార్టీ పెట్టాడు, ఒక స్టేజ్ వచ్చింది. అప్పుడు NTR రామారావు గారే అటు సిపిఐ సిపిఎం నాయకుల్ని కలిశాడు, కలిసి పని చేసుకుందామని. అప్పుడు గిరిప్రసాద్ గారు మాకు ఉన్నారు, తర్వాత సుందరయ్య గారు ఉన్నారు. కలిసి పనిచేసి సీట్ల ఒడంబడికి సంబంధించి కొంత వచ్చింది. అసలు బీజేపీతో ఉంటే మాకు ఉండదు మనం చెప్పాం. బీజేపీ ఆయన దూరంగా పెట్టేశాడు అప్పటికి. అయితే సీట్ల పంపిణీలో స్వీయ మానసిక ధోరణులు పెరిగినాయి. సిపిఎం, సిపిఐ, గౌతు లచ్చన్న అంతగా ఒక 90-80 సీట్లకు పైన దాకా అడుగుతున్నారు. ఆయన వల్ల కాలేదు అడ్జస్ట్ చేయడానికి. మాకు దాదాపుగా 40-45 సీట్ల దాకా ఇద్దరికి ఇవ్వడానికి ఆయన సుముఖత వ్యక్తపరిచాడు. అయితే సీట్లు కొన్ని కొన్ని సీట్లు మాకు కావాలని చెప్పేసి అని పాటు పెట్టారు.
పట్టుబట్టారు.
ఒకటి చెప్పాను కదా, ఎంత కమ్యూనిస్ట్ అయినా కొన్ని స్వీయ మానసిక ధోరణులు ఉంటాయి. పట్టు లేకుండా ఫలానా సీటే మాకు కావాలి, ఫలానా సీటే మాకు కావాలి అన్నప్పుడు తనకున్న ఇబ్బందులు తనకు ఉంటాయి.
హ్మ్.
పడి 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 చివరికి వీలు కాలేదు. వీలు కాకుండా ఇంకా సొంతంగా అరేంజ్ చేసుకున్నాడు, అనౌన్స్ చేసుకునేసాడు. మేము సపరేట్గా పోయినాం.
హ్మ్. ఓకే.
అప్పుడు నాకు తెలిసి రామోజీరావు అడిగాడట, ఎందుకు ఫెయిల్ అయిపోయింది అని. అంటే వాళ్ళు ఇన్ని సీట్లు అడిగారు, ఈయన ఇన్ని సీట్లు అడగడానికి సిద్ధపడ్డాడు, ఒకటి రెండు సీట్లు కానీ ప్రాబ్లం వచ్చిందంటే అన్ని సీట్లు కమ్యూనిస్ట్కి ఇచ్చేస్తే ఇంక ఈయన పరిపాలన ఏముంటుంది, మొత్తం వాళ్ళే పరిపాలన
<laughs> అదే మరి.
అన్నాడట. మొత్తానికి ఆ ప్రపంచంలో మరి మొత్తం నష్టం వచ్చేసింది, బాగా బాగా జరిగింది.
మీకే నష్టం జరిగిందక్కడ.
ఎందుకంటే నష్టం ఏంటంటే మా పార్టీలో ఉండేవాళ్ళు కూడా యాంటీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఇంక వీళ్ళు నమ్ముకుంటే కుదరని మా ఫాలోయింగ్ కూడా పోయింది, మేము బలహీనపడ్డానికి.
హుహు.
అంతెందుకు, మా ఇల్లు నాన్ పార్టీ, మా అన్నవాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, పార్టీ అంటే పడదు.
హ్మ్.
నేను కమ్యూనిస్ట్ పార్టీ అని తెలిసే కూడా నాకు నన్ను ఆదరించేవాడు కాదు, వీడేదో లేబర్ పార్టీ వాడు అని.
ఓకే.
NTR రాగానే మా అన్న వాళ్ళంతా మంచి కట్అవుట్ డ్రెస్ గిస్ చేసుకొని రంగప్రవేశం చేశారు.
ఓకే.
వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని జీపులు పెట్టుకొని ఇక హడావిడి చేస్తున్నారు. దాన్ని బట్టి నాన్ పొలిటికల్గా ఉండేవాళ్ళందరూ కూడా పాలిటిక్స్లోకి వచ్చారు.
హ్మ్.
అంతకుముందర రెడ్డీస్ ఎక్కువ పాలిటిక్స్ అజమాయిషి ఉండేది, కమ్మాస్ ఐసోలేటెడ్గా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఎన్టీ రామారావు వచ్చినాక ఎన్మాస్ కాంగ్ మీ కమ్యూనిటీ మొత్తం కూడా అప్పుడు వాళ్ళు ఏంటి వ్యాపారం, వ్యవసాయం, అంతకు మించి వాళ్ళు ఎక్కడికి పోయేవాళ్ళు కాదు. ఈయన రాగానే అంత రాజకీయ రంగం దిగారు, యాక్టివ్ అయ్యారు. Non political cadre becomes political active.
Okay.
Example మా ఇల్లే, నేను తప్ప మా వాళ్ళందరూ అటే పోయారు. అంటే దాన్ని బట్టి I can assess Congress పార్టీని ఓడించాలంటే ఈయన సరైనవాడు.
సరైనోడని.
తర్వాత ఆయన మీద అభిమానం, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అభిమాన సంఘాలు ఉన్నాయి, అట్లా ఆయన గెలిచాడు. తర్వాత ఆయన పాటికి ఆయన చేసుకుంటాడు. మేము కూడా ఒక 4-5 సీట్లు గెలిచి ఉంటున్నాము. ఖమ్మం ఎక్కువ, ఖమ్మం నల్గొండ గెలిచాము, మిగతా గెలలేదు.
అవును. ఆ ఏరియాలోనే.
అయితే త్వరలోనే నాదెండ్ల భాస్కరరావు ఎపిసోడ్ వచ్చింది.
అవును.
దాంతో ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం అందరూ కలవాల్సి వచ్చింది.
పరిరక్షణ. అవును.
బీజేపీ మొదలుకొని కమ్యూనిస్టులు మొదలుకొని NTR దాకా మొత్తం మంది కలిసి ఒక ఐక్య ఉద్యమానికి నాంది పలికింది.
హ్మ్. అవును.
అది నాదెండ్ల భాస్కరరావు పుణ్యం అది.
అదే. అదే. అవునవును.
అప్పుడు ఆ టైంలో నేను ఇక్కడ జిల్లాలో చిత్తూరు జిల్లాలో పనిచేస్తున్నా. అప్పుడు NTR రామారావు గారు ఆ పర్యటనలో భాగంగా తిరుపతి కూడా వచ్చారు.
హుహు.
తిరుపతి వచ్చినప్పుడు పెద్ద జనం బాగా వస్తున్నారు కదా.
అవును.
అప్పుడు tdp వాళ్ళకి ఏంటంటే పార్టీ ఉంది కానీ నిర్మాణం, ప్రజా క్యాడరు అట్లా లేరు, గుంపు గుంపుగా ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు తిరుపతిలో ఉన్న అన్ని పొలిటికల్ పార్టీస్ కలిసి NTR రామారావు గారు వస్తున్నప్పుడు డయాస్ని కంట్రోల్ చేయాలి. నేను మామూలుగా డయాస్ని కంట్రోల్ చేయడం కష్టం, అందరూ దూరేస్తారు.
హ్మ్.
అట్లా కంట్రోల్ చేయాలంటే నారాయణకి డయాస్ బాధ్యత ఇవ్వాలని చెప్పేసి అని ఏకాగ్ర తీర్మానం చేశారు అందరూ కలిసి.
ఓకే. ఓకే.
అప్పుడు డయాస్ మొత్తం కంట్రోల్ నాకు ఇచ్చారు, అంటే నాకు పార్టీకి ఇచ్చారు.
హుహు.
నేను పార్టీ కేడాన్ని చుట్టూ డయాస్ చుట్టూ పెట్టి కంట్రోల్ చేసి ఎవరిని మా లిస్టులో ఉండేవాళ్ళు తప్ప ఇంకెవరు వచ్చినా రావడానికి వీల్లేదని కట్టుదిట్టం చేశాం.
హుహు.
చేసినప్పుడు NTR రామారావు గారికి కుడి భుజం పిఆర్ మోహన్ లాంటి వాడు వస్తారు కదా, ఏయ్ నేను పోతాను లోపలికి అంటే మా వాళ్ళు ఒప్పుకోలేదు.
హుహు. హ్మ్.
ఆ కంట్రోల్ మొత్తం మాకిచ్చి మేము మీటింగ్ చేసి అప్పుడు NTR రామారావు గారు నేను అనౌన్స్ చేశాను, ఆహ్వానించాను, నేనే షేక్ హ్యాండ్ ఇచ్చి డైరెక్ట్ కోసం పెట్టుకున్నాను.
ఓకే.
అట్లా ప్రత్యక్షంగా నేను ఆయన డైరెక్ట్గా అంటే అది కూడా ఎట్లా ఆ మీటింగ్ మొత్తం కండక్ట్ చేసే బాధ్యత తీసుకున్నాను, కంట్రోల్ చేసే బాధ్యత.
ప్రత్యక్షంగా డైరెక్ట్‌గా అప్పుడే. హ్మ్. ఓకే.
అట్లా ఒక రాష్ట్రం మొత్తం పెద్ద వెలుగుగా వచ్చింది. తర్వాత మళ్ళీ ఆయన అప్పుడు రిజిస్టర్ అయిన తర్వాత మళ్ళీ ఆయన ఏం చేశాడు, ఈ వీళ్ళంతా నేను చూడదలుచుకోలేదు, ఇది నాదెండ్ల భాష అంటే వాళ్ళు చూడాలంటే నాకు చలదు, ఇక్కడ రద్దు చేసి పారేశాడు.
1985లో పొత్తుతోనే మీరు పనిచేశారప్పుడు. అవును.
చేసి మళ్ళీ ఎలక్షన్ పెట్టాడు.
ఎలక్షన్ పెట్టారు.
అప్పుడు మాకేమైంది, బీజేపీ ఉంటే మేము ఉండాలని, మేము ఉంటే బీజేపీ ఉండాలని అనుకుంటాం కదా.
హ్మ్.
బట్ అందరం కలిసి పనిచేసాం.
అవును.
ఈ ప్రజా ఉద్యమంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమంలో నెల రోజుల పాటు జరిగితే అన్నింటిలో కలిసి పనిచేసాం.
హ్మ్. ఓకే.
అప్పుడు బీజేపీ వేరు మేము వేరు అనేది వీలు కాలే ఆ ఉద్యమం.
అవును.
అప్పుడు NTR రామారావు చేసిన సరే మీకు ఇచ్చే చోట వాళ్ళకు ఉండదు, వాళ్ళకి మీకు ఉండదు, ఆ విధంగా వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకోండి అని ఒక కాంప్రమైజ్, రాజకీయ కాంప్రమైజ్ కాదు అది, అయినా తప్పదు, అప్పుడు విడిపోవడానికి వీల్లేదు.
అదే.
అట్లా మేము మళ్ళీ tdp తో కలిసి పనిచేసాం.
ఒక విధంగా మీకు ప్లస్ అయిందని చెప్పాలి. రామారావు గారితో కలిసి పనిచేయటం వల్ల మరి.
అది ముందే 83లో ఆయన రంగప్రవేశం చేసినప్పుడే ఆయన నెగిటివ్ చూడకుండా ఒకటి, ఆయన వచ్చి ఈ మనం కలిసి ఉన్నామని చెప్తే 4-5 సీట్లు అటు ఇటుకి పెద్ద ప్రాబ్లం ఉంది ఒక సీటు.
హ్మ్. అదే. అవును.
అదే మా వాళ్ళు ఏంటంటే పలానా సీటు పలానా సీటు అని చెప్పేసి అని ముందుకేసుకూర్చున్నారు.
ఓకే.
మాది ఏది మతం ఉంటే మాది కమ్యూనిస్ట్ మతం, హిందూ మతం, అది దానికి కనపడరాకేది.
అవును. <laughs> అదే.
దాన్ని అంత పట్టు పట్టాల్సిన పని ఉండేది కాదు. కానీ మేము చిన్నవాళ్ళం అప్పుడు, వాళ్ళ స్థాయిలో పోల్చుకుంటే.
హ్మ్. అదే. అదే.
ఆ విధంగా తర్వాత కలిసి పనిచేసాం. మళ్ళా ఆయన పరిపాలనలో కొంత తేడాలు వచ్చినాయి, ఆయన పరిపాలన పద్ధతి మేము దాన్ని వ్యతిరేకించాం, కరెక్ట్ కాదని.
హ్మ్. ఓకే.
అప్పుడు గిరిప్రసాద్ సెకండ్, అవును 85 తర్వాత కలిసే పనిచేసాము.
అంటే 85 ఎన్నికల తర్వాతండి? అదే.
బట్ వాళ్ళ పాలసీకి మా పాలసీకి కొంత తేడా వస్తాయి కదా.
హ్మ్.
అందులో ఆయన నాటక పక్కీలో అనౌన్స్ చేస్తాడు, అది మాట్లాడుకొని చేయాలంటే ఉండదు.
హ్మ్. అదే.
ఆయన పబ్లిక్ ఆయన పాటికి ఆయన చేస్తూ పోతుంటాడు.
అంటే సంప్రదింపులు చేయకుండా చేయటం వల్ల. అదే. అదే.
కొన్ని కొన్ని అంశాలు మాకు నచ్చలేదు పాలసీ రీత్యా.
నచ్చలా.
సరే, వ్యక్తిగతంగా ఆయన ఏం చేశాడు, ఒక పోగు వేసుకున్నాడా, ఒక పంచి కట్టుకున్నాడా, అదిగా నేను చూడాల్సింది.
హ్మ్.
ఆయన వచ్చి మనం కలవాలి, ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక పక్క ఉంది, జాతీయ స్థాయి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నాం 89 కరెక్ట్.
హ్మ్. 89 ఎన్నికల ముందు.
అప్పుడు కలవాల్సి వచ్చింది, కలిసాము.
హ్మ్.
కలిసిన పెద్ద ఫలితాలు రాని ఆ వాళ్ళు ఓడిపోయారు కదా, మాకు కొన్ని సీట్లు వచ్చినాయి.
ఓడిపోయారు. అవును.
ఆయన ఓడిపోయినప్పుడు మనం కలిసే ఉన్నాం. అయితే ఆ క్రమంలో 5 ఏళ్ల పాటు కలిసే ఉన్నాం. నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చేంత వరకు మామూలు టెన్షన్ ఉన్నా కూడా కలిసే ఉన్నాం. చంద్రబాబు నాయుడు అప్పటికి రాజకీయ యాక్టివ్ అయ్యాడు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఓడిపోయినాక ఇటు వచ్చాడు, tdp ని లీడ్ చేయడంలో నెంబర్ 1 పాత్ర వహించాడు.
అవును.
అప్పుడు చంద్రబాబు నాయుడు అన్ని రాజకీయ పార్టీలతో సమన్వయం చేసేవాడు, కలిసేవాడు, పోయి మాట్లాడేవాడు, ఎంటర్ చేసేవాడు, ఆయన చేసేవాడు.
ఓకే. హ్మ్. అవును.
చంద్రబాబు నాయుడు యాక్టివ్ అయినప్పుడు నాకు చదువుకునేవాడు పరిచయం కదా, యూనివర్సిటీలో నుంచి పరిచయం.
ఓహో! ఓకే. అట్లాగా?
యూనివర్సిటీలో ఆయన రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు Peddireddy Ramachandra Reddy research scholar, Chandrababu Naidu research scholar.
హుహు. హ్మ్.
నేను ఇప్పుడు ఏఐఎస్ఎఫ్ యూనివర్సిటీ పెట్టాను.
ఓకే.
అప్పుడు వాళ్ళు ఒక వర్గానికి లీడరు, ఆయన ఒక వర్గానికి లీడరు, నేను కమ్యూనిస్ట్ పార్టీ బ్యాక్గ్రౌండ్తో పెట్టాను.
హ్మ్. ఓకే. హుహు.
అప్పటి నుంచి మాకు ముగ్గురికి పరిచయాలు ఉన్నాయి, పరిచయాలు ఉన్నాయి, ఘర్షణలు ఉన్నాయి, పరిచయాలు ఉన్నాయి, ఘర్షణలు జరుగుతూ ఉంటాయి, సహజం.
ఓకే. హ్మ్. అదే. అదే.
ఆయన రాజకీయాల్లో వచ్చిన 5 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ మంత్రి ఉన్నప్పుడు నేను ఎప్పుడు ఆయన కలవలేదు, ఆయన ఎప్పుడు నన్ను కలవలేదు.
ఓకే.
ఇంకా ఆయన పని ఏది మన పని.
అప్పుడు ఎట్లా ఉండేవాడండి చంద్రబాబు నాయుడు గారు మీరు చదువుకున్న రోజుల్లో ఆయన యాక్టివిటీస్ ఎలా ఉండేవి అసలు?
ఆయన తక్కువ మాట్లాడేవాడు, ఎక్కువ పని చేసేవాడు.
అట్లాగా అప్పుడు కూడా అంతే.
Speed worker, ఎవరెవరు ఎక్కడెక్కడ నేరాలు ఉన్నాయో పట్టుకునేవాడు. కానీ పెద్దిరెడ్డి రామచంద్ర అట్టు కాదు, బోళాగాడు, ఆయన ఆడుచుకుంటూ పోతూ ఉంటాడు.
ఓకే.
వీళ్ళది తేడా ఉంది. చంద్రబాబు ఎప్పుడు కానీ మాటలు తక్కువ ఉంటాయి, ఆలోచనలు చేష్టలు పనులు ఎక్కువ ఉంటాయి.
హుహు. ఓకే.
అది ఇప్పుడు కూడా అట్టే కంటిన్యూ అవుతుంది.
అదే కంటిన్యూ అవుతుంది.
అది అట్లా చంద్రబాబు యాక్టివ్ అయ్యేకాడికి నేను కూడా అప్పుడు స్టేట్ పాలిటిక్స్లోకి వచ్చాను, జిల్లా సెక్రటరీ అయ్యాను.
ఓకే.
ఎప్పుడు జిల్లాకు వచ్చినా కూడా మేము కలిసి తిరిగేవాళ్ళం, ఘర్షణలు ఎక్కువ ఉంటాయి కదా అప్పుడు.
హుహు. అదే.
అట్లా మాకు సన్నిహితం కూడా పెరిగింది, రాజకీయాలు కూడా సన్నిహితం పెరిగింది. అప్పుడు నెక్స్ట్ 89లో పోటీ చేసినప్పుడు ఓడిపోయినా కూడా నెక్స్ట్ 5 years కలిసి ఉన్నాము. ఈ లోపల మంచి పొజిషన్ వచ్చింది. నెక్స్ట్ ఎలక్షన్స్లో కలిసే పనిచేసాం. మాకు 19 సీట్లు వస్తే 14 సీట్లు సిపిఎంకి వచ్చాయి.
అదే.
34 సిపిఐ సిపిఎంకి ఫస్ట్ టైం అన్ని సీట్లు ఇప్పుడు రాలేదు.
అవును. అన్ని సీట్లు ఎప్పుడు రాలా.
ఎన్టీ రామారావు కొంచెం లిబరల్ కాబట్టి ఇచ్చాడు. పంపిణీ చేసిన చంద్రబాబు అయినా లిబరలిజం ఆయన దగ్గర ఉంది, ఆయనకి ఒక రెస్పెక్ట్ కూడా ఉంది కమ్యూనిస్ట్ అంటే.
హ్మ్. ఓకే.
మేము ఫస్ట్ పోగొట్టుకోవడం మా తప్ప తప్ప ఆయన బాగానే గెలిచాం మంచి.
హ్మ్. హుహు.
అయితే వాళ్ళ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
అదే.
ఇప్పుడు ఆయన పార్టీని ఇంకోవైపు
టేక్ ఓవర్ చేయాలనుకోవటం.
చంద్రబాబు నాయుడు పార్టీని నిలబెట్టుకోవాలని రావడం, ఆ ఘర్షణలో సిపిఐ సిపిఎం చంద్రబాబు నాయుడుతో పాటు నిలబడింది.
హ్మ్. ఓకే.
నిలబడడానికి కారణం ఏంటంటే ఎన్టీ రామారావు మంచి వారే కానీ లక్ష్మీపార్వతి తోడయ్యింది.
హ్మ్.
ఆయన పాలసీస్ రియాక్షన్స్ అవన్నీ కూడా ఎమోషనల్ రియాక్షన్స్, బట్ కంట్రోల్ మొత్తం ఆమె తీసుకుంది.
అది మీరు గమనించారు మీరందరూ.
మేము గమనించాం క్లోజ్గా, మొత్తం గమనించి పార్టీని ఆమె అట్లా తీసుకెళ్తా ఉంది, ఈయనేమో మామూలే కదా. అందువల్ల మేము దాన్ని పసిగట్టి మన రెండు పార్టీలు అప్పుడు కొరసాడ సత్యనారాయణ, దాసరి నాగభూషణరావు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు ఆలోచన ఒక డెసిషన్ తీసుకున్నారు.
ఓకే.
ఆ ప్రకారం ఆయన్నే మేము సపోర్ట్ చేసాం.
చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేశారు.
ఆయన క్యాంపులో ఉన్నాడు, వైఎస్ఐ హోటల్ క్యాంపులో ఉన్నాడు.
హ్మ్.
అప్పుడు నేను తిరుపతిలో ఉన్నా.
ఓకే.
నాకు ఫోన్ చేసి నువ్వు అర్జెంటుగా తిరుపతి హైదరాబాద్ రమ్మన్నాడు. ఏంటని పోతే వైఎస్ఐ హోటల్ ఉన్నాడు, ఎమ్మెల్యేస్ తప్ప ఇంకెవరు లేరు బయట.
హుహు. హుహు.
నేను పోయగానే పంపించారు లోపలికి. ఆయనతో మాట్లాడి ఏంటన్నా ఏడే ఉండలే నువ్వు మాట్లాడదామన్నాడు. సరే బయటకు వచ్చాం. అదే సమయంలో ఎన్టీ రామారావు లక్ష్మీపార్వతి ఊరేగింపుకు వస్తున్నారు వైఎస్ఐ హోటల్ మీదకి.
అవును. హ్మ్.
వాళ్ళు వస్తున్నారు, ఏం చేయాలి మాకు అర్థం కాలేదు. నేను మాల్యాద్రి అప్పుడు సిపిఎంలో ఉన్నాడు, ఇప్పుడు వాళ్ళ పార్టీలో ఉన్నాడు.
ఓకే. హ్మ్.
మేము పారిపోలేం కదా, మేము కూడా అది షామియానా అవి తీసుకొని కర్రబెట్టి మేము కూడా నుంచున్నాం.
అదే. హ్మ్. ఓకే.
ఇంపార్టెంట్ కొంచెం రుబాబ్ సెక్షన్ వాళ్ళంతా, నెహ్రూ, పరిటాల రవి, ఇంద్రారెడ్డి వీళ్ళంతా.
అదే దేవినేని నెహ్రూ ఆ బ్యాచ్ అదే. హ్మ్. ఓకే.
ఇంకేం చేయాలి, మేము ఈ పక్క ఆ పక్క నిల్చున్నాం.
ఆ! ఈ తలసాని శ్రీనివాస్ యాదవా?
చాలా అతను కూడా నిలబడ్డాడు.
తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు. హ్మ్.
అప్పుడు ఇక్బాల్ అని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆయన వచ్చి మీరు రావడానికి వీలు అన్నాడు.
వాళ్ళు వచ్చి పైన పడితే మేమేం చేయాలన్నా, వాళ్ళు రానికుండా మేము చూసుకుంటాం, మీరు మాత్రం మెట్లు దిగబాకండి అన్నాడు. ఓకే అన్న.
హ్మ్. హుహు.
ఈయన పోయాడు, వాళ్ళతో ట్రై చేశాడు, వాళ్ళు వెగటాయించారు.
ఓకే. హుహు.
ఎందుకంటే అప్పుడు ఇంద్రారెడ్డి హోమ్ మినిస్టరు, వీళ్ళంతా మినిస్టర్లు.
హ్మ్. వీళ్ళందరూ బాబు గారి వైపే ఉన్నారు.
ఎవరు?
ఇప్పుడు మీ పరిటాల రవి గారు కానీ ఆ!
లేదు లేదు, వాళ్ళు ఎన్టీ రామారావు పక్కన ఉన్నారు.
అట్లాగా?
ఎన్టీ రామారావుతో పాటు వాళ్ళు వచ్చారు.
ఆహా! వచ్చిన వాళ్ళు దేవినేని నెహ్రూ, పరిటాల రవి గారు.
ముందు వచ్చిన వాళ్ళు ఆయనకి ఆ బండి పైన ఉన్నాడు.
ఓకే.
వచ్చి లోపలికి వెళ్ళి అందరినీ, వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎన్టీ రామారావు చూడగానే మొత్తం మంది వచ్చేస్తారు మాతో పాటు అనే ఒక అభిప్రాయం ఉంది, లేదా దౌర్జన్యం చేద్దామని.
అనేది వాళ్ళ ఉద్దేశం. హుహు. ఓకే.
అయితే అది ఛాన్స్ లేదు, వీళ్ళు ముందు వచ్చారు, వీళ్ళని వెనక్కి కొట్టేకాడికి ఇక రాలేకపోయారు.
ఓకే.
అప్పుడు వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, అది సక్సెస్ అయింది.
హుహు.
మళ్ళీ మా పార్టీలో చర్చ వచ్చింది, నువ్వు అటు ఎందుకు పోయావు, ఆయన గొడవ జరుగుంటే ఏమై ఉండేది అని నన్ను అడిగారు మా పార్టీలో.
హ్మ్. అని మిమ్మల్ని ఓకే.
నాకు చేస్తాడు, దానికోసం ఏమైనా చేస్తాడు, ఎలక్షన్స్లో రూపాయి అంటే 10 రూపాయలు ఖర్చు పెడతాడు, మామూలుగా అప్పుడు 1 రూపాయి అంటే అర్ధ రూపాయి కూడా ఈడు,
హ్మ్. అదే. <laughs>
టీకి రూపాయి అంటే అర్ధ రూపాయి కదా ఎందుకంటాడు, అదే ఎలక్షన్స్లో రూపాయి దగ్గర 10 రూపాయలు తీసుకోమని ఇస్తాడు వాళ్ళ క్యాడర్కి.
<laughs> ఓకే.
అట్లా ఎలక్షన్ టాక్టిక్స్ మాత్రం is number 1.
Compare చేస్తే NTR నేను చంద్రబాబు నాయుడు గారిని కంపేర్ చేస్తే మీ అబ్జర్వేషన్ ఏంటి సార్?
ఇప్పుడు కంపేర్ చేయలేము, ఎందుకంటే ఆయన ఒక గిఫ్టెడ్ పర్సనాలిటీ, NTR ఒక గిఫ్టెడ్ పర్సనాలిటీ.
హ్మ్. ఓకే.
అయితే ఆయన చేసేది ఏంటంటే బల్లోకి ఆయన పట్టు పడితే దాన్ని సాధించిన వరకు నిద్రపోడు.
ఓకే.
అంటే ఎంత కష్టపడి సాధించుకుంటాడో అంతే కష్టపడి పోగొట్టుకుంటాడు ఆయన పదవుల్ని.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఆయన బల్లోకం పట్టు పట్టి ముఖ్యమంత్రి అయ్యాడు, అంతే బల్లోకం పట్టు ఉండడం వల్ల ఆయన ముఖ్యమంత్రి పోగొట్టుకున్నాడు.
ఓకే.
కొంచెం ఫ్లెక్సిబుల్గా ప్రజా ఎమ్మెల్యేని పిలిచి మాట్లాడుకొని అందరూ ఏం జరుగుతుంది అని గ్యాప్ ఉంది తెలుసుండి
నా తప్పులు ఏమైనా ఉంటే నేను మారుతాను.
మారుతాను అని చెప్పుంటే పెద్ద కష్టమేం కాదు. రాజకీయాలు ఎప్పుడు కానీ హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి.
<laughs> అదే.
ఆయన కానీ కొంచెం పట్టు ఉండి చేసి ఉంటే ఆయన నిజంగా ప్రైమ్ మినిస్టర్ స్థాయికి పోయి ఉండేవాడు, సెంటర్కి పోయి ఉండేవాడు జాగ్రత్తగా ఉండి ఉంటే.
హ్మ్. అవును. కరెక్టే. కానీ ఒక డౌట్ అండి నాకు. చాలామంది రాజకీయ నాయకులు మన పార్టీ బలహీనమైపోతుంది అనుకున్నప్పుడు పార్టీ మారిపోతూ ఉంటారు. ఇప్పుడు మీరు కమ్యూనిస్ట్ సిపిఐ నాయకుడిగా మీరు ఉండి ఒక పార్టీని అంటిపెట్టుకుని అలాగే పోరాడుతూ ఉంటాం, పార్టీ వీక్ అయిపోతున్నా కానీ దీనికి ఏంటి కారణం?
పార్టీ బలంగా ఉంటే పార్టీలో ఉండాలి, పార్టీ బలంగా లేకపోతే పారిపోవాలి అనేటువంటి అభిప్రాయం కన్నా నేను విద్యార్థి ఉద్యమం నుంచే కమ్యూనిస్ట్ భావాలు అలవర్చుకున్నా.
ఓకే.
నేను మా ఊర్లో ఉన్నప్పుడు నేను చాలా భక్తుడిని, రోజు శనివారం గుడిగడికి దీపం పెట్టేవాడిని, అన్ని పండుగలు బాగా చేసేవాడిని.
ఓకే. హ్మ్.
ఎస్ఎల్సి పాస్ అయితే గుండు కూడా కొట్టుకున్నా, మా ఇల్లు అట్టండి.
ఓకే.
తర్వాత నేను గుంటూరుకు పోయా స్టడీస్కి.
ఓకే.
చదువు గుంటూరు పోయిన తర్వాత ఏఐఎస్ఎఫ్ అట్రాక్ట్ అయ్యాను. అది కాగానే మార్క్సిజం, మెటీరియలిజం మొత్తం స్లోగా వస్తాయి కదా, అది బుర్రకెక్కి ఉంది, ఇది పోయింది.
చదివారు. ఓకే.
బుర్రలో ఒకటి ఉంది భక్తిపరమైనటువంటి ఆలోచన, దాని స్థానంలో మెటీరియల్ అవుట్లుక్ వచ్చేసింది, అట్లా పోయింది.
ఓకే.
ఇప్పుడు కూడా నేనేమో యాంటీ గాడ్ అని గుళ్ళకు పోకూడదు ఆ టైం లేదు, కానీ నాకు భక్తి లేదు.
హ్మ్. అదే.
నాకు భక్తి ఉంటే ఇప్పుడు మా అమ్మాయికి పెండ్లికి పెండ్లి పీటల మీద కూర్చొని చేయాలి అంటే మా అమ్మాయి
హ్మ్.
అయ్యంగారితో, తమిళ అయ్యంగారిని లవ్ చేసింది, వాళ్ళతో పెళ్లి చేసుకోవాలి.
హ్మ్.
వాళ్ళకేమి పెళ్ళి పూలదండల పెళ్ళి అంటే <laughs> వాళ్ళకి ఉండదు కదా.
అవును.
అప్పుడు మా అన్నని తీసుకొచ్చి మా అన్న మా వదిన పీటల మీద కూర్చొని పెట్టి పెళ్లి చేయించా.
ఓకే.
ఎందుకంటే నేను కూర్చుంటాను అనుకో, వాళ్ళు మంత్రాలు చెప్తారు. నా కన్విక్షన్ ఉంటే మంత్రాలు చెప్తా, నా కన్విక్షన్ లేకుండా పోతే మంత్రాలు చెప్పి ఆత్మద్రోహం కదా, ఆత్మవంచన కదా.
హ్మ్. అదే అదే.
అందువల్ల నాకు అట్లా పోయింది భావాలు వచ్చాయి.
ఓకే.
అందువల్ల పార్టీకి కమిట్ అయ్యాను.
హ్మ్.
ఒక లక్ష్యం, కమ్యూనిస్ట్ పార్టీని అభివృద్ధి చేయాలి, కమ్యూనిస్ట్ పార్టీ పేద ప్రజలకు పనిచేస్తుంది, సోషలిస్ట్ వ్యవస్థ కోసం ఫైట్ చేస్తుంది.
హ్మ్.
అది టైం పట్టచ్చు. స్వాతంత్ర పోరాటం కొన్ని వేల సంవత్సరాలు పట్టింది, 100 సంవత్సరాలు పట్టింది.
అదే.
సమాజ మార్పులు కొన్ని వేల సంవత్సరాలు పట్టింది.
హ్మ్.
ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి 100 సంవత్సరాలు అవుతూ ఉంది.
అవుతుంది.
అంతలో మాత్రాన పొంగిపోవడం సాధ్యం కాదు.
హ్మ్.
అందువల్ల దాన్ని నమ్మాము కాబట్టి అదే దానిలోనే, అది కష్టకాలంలో రాని ఏ కాలంలో రాని దానిలోనే ఉండిపోదలుచుకున్నాను.
మీకు ఎంతమంది పిల్లలు?
ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఇద్దరు కూడా పార్టీకి అనుకూలంగా ఉండేవాళ్ళే.
ఓకే.
మా అమ్మాయి ముందు ఎంఎస్కి పోయింది అమెరికాకి.
ఓకే.
ఆ తర్వాత మా వాడు కూడా ఇక్కడే ఉందాం అనుకున్నాడు. సో వాళ్ళ ఆవిడ దగ్గర వాడు కూడా అమెరికాకి వెళ్ళాడు.
హ్మ్.
ఇద్దరు అమెరికాలో ఉంటున్నారు.
మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి సార్ అసలు?
మాది రైతు కుటుంబం.
హ్మ్.
మా నాన్న వ్యాపారం చేసేవాడు.
ఓకే.
నా సాంప్రదాయం మా అన్న కూడా వచ్చింది.
హుహు.
ఇంకొక అతను ఇంట్లో వ్యవసాయం చేసేవాడు.
ఏం వ్యాపారం చేసేవాళ్ళు?
శనక్కాయలు, పప్పు, బియ్యం ఇదంతా బాంబే పంపించేవాళ్ళు, కలకత్తా పంపించేవాళ్ళు.
ఓకే.
తర్వాత మద్రాస్ రెడ్ హిల్స్లో Middle class, పెద్ద పెద్ద వ్యాపారం కాదు, మిడిల్ క్లాస్.
అంటే సంపన్న కుటుంబం అనుకోవాలా? లేకపోతే middle class? Middle class. హ్మ్.
దానిలో నలుగురు మేము ఆనందంగా ఉన్నాం. దానిలో నేను లాస్ట్.
ఓకే.
మిగతా ముగ్గురు హై స్కూల్లో 6, 7, 8 దాకా చదివేసి ఆపేశారు చదవలే.
హుహు. ఓకే.
నేను మాత్రం చదువుకోవాలని పట్టుదలతోటి వెళ్తుంటే మా అన్న వాళ్ళు కూడా సహాయం చేశారు, వీడన్నా చదువుకోండి అని చెప్పేసి.
హ్మ్. హుహు.
అట్లా నేను ఒకటే చదువుకున్నాను బయటకు. వాళ్ళందరూ ఏ పార్టీకి సంబంధం ఉండేవాళ్ళు కాదు. tdp వచ్చిన తర్వాత tdp వైపు వాళ్ళు మారారు. నేను మారలేదు, అటువైపు పోలేదు. నా జోలికి వాళ్ళు రారు, వాళ్ళ జోలికి నేను పోను.
హ్మ్. ఓకే. <chuckles> హ్మ్.
ఇంట్లో కూడా రాజకీయాలు మాట్లాడుకోము.
<laughs>
అంటే ఏంటి, పార్టీ పదవులు చాలా ముఖ్యం.
అవును.
ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వాటికన్నా పార్టీ ముఖ్యం మాకు.
హుహు. ఓకే.
కమ్యూనిస్ట్ పార్టీకి, బూర్జువా పార్టీకి అది కాదు.
హుహు. అదే. అదే.
కమ్యూనిస్ట్ పార్టీకి, కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీగా నేను ఉన్నా కదా, నేను నా ఛాన్స్ ఉన్నప్పుడు ఒక ఎంపీకి మైనార్టీకి నామినేట్ చేయించాం, ఎమ్మెల్సీ ఒకరిని బీసీకి నామినేట్ చేయించాం, ఎమ్మెల్సీ ఎస్సీకి నామినేట్ చేయించాం, ఒక ఓసీకి నామినేట్ చేయించాం.
హ్మ్. ఓకే.
అవన్నీ నేనేం తీసుకోలేదు. అంటే పార్టీ సెక్రటరీ మేము నామినేట్ చేసి లోపలికి పోతున్నారు, పాలసీని ఇంప్లిమెంట్ చేస్తారు.
హుహు. అదే.
అది కాదు చాలు మాకు.
మీకే చాలు. <chuckles> హ్మ్.
అంటే అప్పుడు పోటీ చేశా.
హుహు.
అప్పుడంటే పోటీ చేశా అంటే తిరుపతి ఒంటరిగానే పోటీ చేయాలని డిమాండ్ చేసినప్పుడు ఎవరు పోటీ చేయలే, నేనే పోటీ చేశా.
హ్మ్.
ఏదో 5-6 వేలు ఓట్లు వచ్చాయి.
హుహు. నారాయణ గారు, NTR గారికి సంబంధించి ఇంకా హ్మ్.
నేను ఒక మాట చెప్పాలంటే, ఆయన సామాన్య కుటుంబం నుంచి కళామ తల్లికి నమ్ముకొని కోర్టు సైడ్ మాట వాస్తవం. పేదరికం అనేది ఆయన గమనంలో ఉన్నా కూడా ఆయన పేదరికం కాదు, వాళ్ళ పిల్లలు కాదు.
హ్మ్.
అయితే ఆయన ఇంటర్ రాగానే ఫస్ట్ కేజీ 2 రూపాయల బియ్యం పేదవాళ్ళకి బియ్యం ఇచ్చాడు.
అవును.
తర్వాత బీసీ రిజర్వేషన్స్ పెట్టి పేదవాళ్ళకు కూడా రాజకీయ పెత్తనం వచ్చేట్టు చేశాడు స్టేట్ లెవెల్లో.
అవును.
తిరుపతిలో గురవారెడ్డి అంటే వాళ్ళు మగటోని మహారాజులు.
అవును.
అట్లాంటి గురవారెడ్డికి బస్ స్టాండ్లో టికెట్లు అమ్ముకునే వాళ్ళు తీసుకొచ్చి పెట్టి ఆయన
ఆయన ఇక్కడ గెలిపించారు.
అట్లా రాజకీయాలలో సామాన్య మధ్యతరగతి ప్రజానికానికి ఒక రాజకీయ హక్కులు కల్పించాడు, ఆత్మధైర్యం కల్పించినాడు, స్త్రీలకి హక్కులు కల్పించాడు.
అవును.
కేజీ 2 రూపాయల బియ్యంతో పాటు అనేక సంక్షేమ పథకాలు ప్రకటించాడు.
అదే. ఎందుకంటే మున్సబులు కర్ణాల వ్యవస్థను కూడా అది.
అది కీలకమైనది. అది మున్సిపల్ కరణాలు చాలా బద్మాష్ పనులు చేసేవాళ్ళు.
అవును. అవును.
వాళ్ళందరినీ ఒక్క దెబ్బతో కొట్టారు పడేశారు. కానీ చాలామంది బెదిరించారు, సార్ కరణాలు అందరూ తెలంగాణ ప్రాంతంలో కరణాలు చాలా పవర్ఫుల్ అంటే ఏమన్నా కానీ అన్నాడు, కొట్టాడు పడేశాడు.
<chuckles> ఆ మొండితనం కూడా ఉపయోగపడింది అక్కడ.
అదే అది చెప్తా, మొండితనంతోనే పైకి వచ్చాడు, మళ్ళీ మొండితనంతోనే పైకి కిందికి వెళ్ళిపోయాడు.
<chuckles> పైకొచ్చారు. అదే. అదే.
అని తర్వాత ఆయన తీసుకున్న పనుల్లో కళాకారుడు కూడా బుద్ధుని విగ్రహం పెట్టాడు.
అవును. పెట్టడం.
ఎవరు పెడతారు?
అవును.
తర్వాత ట్యాంక్ బండ్ పైన చేసింది.
అవి ఆ ట్యాంక్ బండ్ మీద మొత్తం.
కానీ తర్వాత ఆయన తిరుపతిలో వేద విద్యాలయం పెట్టడానికి అందరూ చూశారు, ఆయన చూశాడు, బెస్ట్ ప్లేస్ సెలెక్ట్ చేశాడు.
అవును.
పోయి చూడండి ఇప్పుడు కూడా వేద విద్యాలయం ఆడికి పోగానే ఒక మంచి ఇది వస్తుంది.
ఓకే.
అట్లా ఆయన కళామ దృష్టి ఎక్కువ.
అదే. అలాగే తెలుగు విశ్వవిద్యాలయం పెట్టి మరి ఆ కళలను ఎంకరేజ్ చేయడం కానీ.
తర్వాత రాజకీయ పార్టీని కూడా, రాజకీయ పార్టీ, పొలిటికల్ స్కూల్స్ అవి కూడా పెట్టుకొచ్చాడు. అట్లా ఆయన బ్రేక్ త్రూ చేశాడు. సోషల్ లైఫ్లో బ్రేక్ త్రూ చేశాడు, పొలిటికల్ లైఫ్లో బ్రేక్ త్రూ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళందరూ పోటీ పడుతున్నారు.
అవును. అవును. అంటే ఈ లెక్క తెలుగుదేశం పార్టీ రావటం అనేది ఒక ఇప్పుడు చరిత్రలో ఒక మర్చిపోలేని ఘట్టం అండి.
tdp వచ్చినాయనే కదండి బీసీస్కి రాజకీయ స్థానం కల్పించబడింది, అంతకుముందు లేదు కదా.
అదే. అంతకుముందు లేదు.
మరి ఆ బియ్యం రాబట్టే కదండి పేదవాళ్ళకి అందరికి పస్తులు లేకుండా
అవును.
బతకగలుగుతున్నారు.
ఆయన పెట్టిన పథకాలనే ముందుకు తీసుకెళ్లారు అంతే.
అది మహిళ చేస్తున్నారు.
కొత్తగా చేసిందేం లేదు. అదే. అదే.
ఒక కాంగ్రెస్ పార్టీ అని అంటున్నాడు, ఈ అడివి అని పని చేసిపోయాడబ్బా, ఆ బుద్ధ విగ్రహం తెచ్చాడు, లోపల పడిపోయింది, అది తీరాక చేస్తున్నాము, కేజీ 2 రూపాయలు బియ్యం అనేవాడు చస్తున్నాము మేము, ఇట్లాంటి పని చేసిపోయాడబ్బా అని అనేవాళ్ళు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
<laughs> అవునవును. అదే.
అట్లా ఒకటి ఉందండి, ఆయన ఏమైనా డెసిషన్ తీసుకుంటే స్పాంటేనియస్ డెసిషన్ తీసుకుంటాడు, దానిలో లెక్కలు చూడడు, ఈ లెక్కలు తప్పులు అవి చూడడు.
అదే. అదే.
ఒక ఎమోషనల్ చూశాడు, ఇది అవసరం అంటాడు, చేసి పారేస్తాడు.
ఫాస్ట్ నిర్ణయం. అదే.
దానికి ఎంత డబ్బులు ఖర్చు అవుతుంది, సాధ్యాసాధ్యాలు ఏంటి చూసేవాడు కాదు.
హ్మ్.
He felt and he want do it.
అదే. హ్మ్.
పేదవాళ్ళకి న్యాయం చేయాలా, ఏం చేయాలా, ఇప్పుడు బియ్యం పెట్టి అన్నం తినాలా, పెట్టేసి పారేసాడు. పేదవాళ్ళు ఎందుకు రాజకీయాలు పైకి రావడం లేదు, ఎందుకు డబ్బులు ఉన్న వాళ్ళు అగ్రకులాలు ఎందుకు వస్తున్నారు, బీసీ రిజర్వేషన్ లోకల్ పడిచి పెట్టేశాడు దెబ్బతో.
హ్మ్.
తర్వాత అంతా ఒకప్పుడు తహసీల్దార్ని కలవాలంటే మంత్రిని కలిసినట్టు లెక్క కాదు.
భయపడిపోయేవాళ్ళు ముందు.
మేమంతా ఎస్ఎల్సీ పాస్ అయ్యి నాకు సర్టిఫికేట్ కావాలి కదా, ఆ తహసీల్దార్ పోయి కలవాలంటే ఎంత కష్టమో. ఇప్పుడు అది మండల వ్యవస్థ పెట్టాడు, అంటే ప్రజల ముందరికి పాలన తెచ్చిపెట్టాడు.
పాలన. హ్మ్.
The best.
అదే.
ఇప్పుడు ఏమైంది, ఎవరైనా పోగలరు మండల ఆఫీస్కి, మాట్లాడుకోగలరు. అప్పుడు అట్లా లేదు. అందువల్ల పరిపాలన వ్యవస్థని ప్రజల ముందుకు తీసుకురావడంలో
అదే ఆ సమితులు ఉండేవి, ఆ సమితుల దగ్గరికి వెళ్ళి అసలు దొరికేవాళ్ళు కాదు లెక్క.
ఆ సమితి ప్రెసిడెంట్ అంటే వాడికి మంత్రి కింద లేకండి, మళ్ళీ కష్టం కలవాలంటే.
అవును
అట్లాంటిది ఇప్పుడు ఎంఆర్ఓని కానీ ఎంపీపీని కానీ అడ్వర్టైజ్ కలుసుకోవచ్చు.
అవును.
అందువల్ల పరిపాలనా సౌలభ్యం ప్రజానీకానికి ఉపయోగపడే చేశాడు, పేద ప్రజానీకానికి కావాల్సిన సహాయం చేశాడు, ఒక బ్రేక్ త్రూ చేశాడు.
అవును.
ఆ విషయంలో NTR రామారావు కలకాలం మిగిలిపోతాడు.
అదే 43 ఏళ్ళైనా తెలుగుదేశం పార్టీ ఇవాళకి ప్రజలు ఆదరిస్తున్నారంటే, పట్టం కడుతున్నారంటే ఆనాటి బీజాలే.
అంతే, NTR బేసే. ఆయన ఆ రోజు పెట్టిన ప్రకటన NTR రామారావును వ్యతిరేకించే పొలిటికల్ పార్టీస్ వచ్చినా దాన్ని కాదని లేకపోతున్నారు.
అదే.
ఇంకా వాళ్ళు ఇంకా ముందుకు పోతున్నారు తప్పితే ఇది తప్పని చెప్పలేకపోతున్నారు.
అవునవును. అదే. అవును. Thank you Narayana గారు, మీరు మా స్టూడియోకి వచ్చి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.